హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయి. సో ఇవి కొన్ని చేదు వార్తలుగా కనిపిస్తున్నాయి, బ్యాడ్ న్యూస్ అప్డేట్స్. అయితే మొత్తానికి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని చివరకు చూసి పూర్తి స్థాయి సమాచారాన్ని స్పష్టంగా తెలుసుకోండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలామంది ఫస్ట్ ఫేజ్ వాళ్ళకి రుణమాఫీ ఇంకా కాలేదు అని చెప్పేసి బ్యాంకర్ల చుట్టూ తిరుగుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే మీరు సెకండ్ ఫేజ్కి సంబంధించిన వల్ల, థర్డ్ ఫేజ్కి సంబంధించిన వల్ల అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో వాటికి సంబంధించిన ఏ ఒక్క అప్డేట్ ఉన్నా కూడా మీకు నేను రిప్లై రూపంలో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అండ్ వీడియోలోకి అయితే డైరెక్ట్గా వెళ్ళిపోదాం. సో మొత్తానికి telangana రాష్ట్రంలో నిన్న రేవంత్ రెడ్డి గారు ఒక అప్డేట్ని అయితే అందించారు. రెండు లక్షల రుణమాఫీలో రెండో విడత లక్ష యాభై వేల వరకు ఈ నెల ముప్పయో తారీఖు నాడు మాఫీ చేస్తామని చెప్పేసి వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఇరవై తొమ్మిది ఈరోజు telangana రాష్ట్రంలో క్రాప్ లోన్లు ఎవరికైతే దాదాపుగా లక్ష యాభై వేల వరకు ఉన్నాయో వాళ్ళందరూ లిస్టులు అనేవి ఒక వెబ్సైట్లో పొందుపరచనున్నారు. ఆ వెబ్సైట్ లాంచ్ కాగానే మరొక వీడియోలో మీకు స్పష్టమైన ఇన్ఫర్మేషన్ని తెలియజేస్తాను. ఆ వీడియో అప్లోడ్ చేసిన దాకా మన ఛానల్ని అప్పుడప్పుడు విజిట్ చేస్తూ ఉండండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఆ ఆ రూపంలో కూడా అందిస్తాను. ఇక లేట్ చేయకుండా కొన్ని అప్డేట్స్ చూసుకున్నట్లయితే మూడో దశకి సంబంధించి మాత్రం ఇది బ్యాడ్ న్యూస్ అప్డేట్. రుణమాఫీకి భారీ కోత ముప్పై ఒక్క వేల కోట్లు అని చెప్పి ఇరవై ఆరు వేల కోట్లనే కేటాయింపు చేశారు. అలాగే రెండు నుండి ఆగస్టు పద్నాలుగు వరకు సీఎం రేవంత్ రెడ్డి గారు పర్యటన, విదేశీ పర్యటనకి వెళ్తున్నారు. అయితే ఆగస్టు పదిహేను లోపే అని చెప్పి ఇవి ఆగస్టు ముప్పయో తారీఖు వరకు కొనసాగడానికి అవకాశమే తప్పిస్తుంది. మొన్న భట్టి విక్రమార్క గారు కూడా ఒక ప్రెస్ మీట్లో ఇదే అంశం చెప్పడం జరిగింది. బహుశా ఈ నెల ఆగస్టు వరకు రెండు లక్షల రుణమాఫీకి వరకు సమయం పట్టొచ్చు. ఆగస్టు పదిహేను వరకే చాలామంది అనుకుంటున్నారు. బహుశా ఆగస్టు ముప్పై వరకు రెండు లక్షల రుణమాఫీ కావడానికి పూర్తి స్థాయి టైం పట్టే అవకాశాలు అవుపిస్తున్నాయి. ఇవి తాజాగా ఉన్న లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో అప్డేట్స్ కోసం ఫాలో అవుతుంది.